పెదవడ్లపూడిలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ జలీల్ తన కుమారుడు షేక్ ఉమర్ ఫారూక్ జన్మదినోత్సవం సందర్భంగా పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు షేక్ గబ్బార్, పాస్టర్ ఎంఎస్ ఐజాక్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఉమర్ ఫారూక్ పుట్టినరోజు పురస్కరించుకొని ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా సమాజానికి సేవ చేయాలనే ఆలోచనతో మరి ఈరోజు మంచి విందు ఏర్పాటు చేయడం జరిగింది. విందుతో పాటు పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. మరి కార్మికులు, కర్షకులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఉమర్ ఫారూక్ యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని మరి అమెరికాలో డెలవర్ రాష్ట్రంలో విద్యాభ్యాసం ముగించుకొని మరి ఈనాడు పెదవడ్లపూడి గ్రామంలో ఆయన జన్మదినం పురస్కరించుకొని ఈ సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. సమాజంలో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని ఏనాడు విదేశాలలో చదువుకొని మన దేశాన్ని అభివృద్ధి చేసుకుంటామో ఆ దేశాలు బాగుపడతాయని, మరి ప్రపంచంలో అగ్రరాజ్యమైన అమెరికా దేశంలో రెండు వందల ఒక్క దేశాలు ఉంటే అందులో ప్రతి ఒక్కరు కూడా అమెరికా వెళ్ళి అమెరికాలో ఉండి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఆ అమెరికా రాజ్యాన్ని అగ్రరాజ్యంగా మరి అక్కడ ట్యాక్సులు కడుతూ వేల కోట్ల రూపాయలు ధనాన్ని పెంచుతూ అమెరికా రాజ్యాన్ని అగ్రరాజ్యంగా చేసుకుంటున్న మన భారతదేశంలో చదువుకున్న యువకులు, యువతులు అందరూ కూడా పరిశ్రమలు, ఫ్యాక్టరీలు స్థాపించి మరి నిరుద్యోగ ఉద్యోగులు ఎవరైతే ఉండారో, నిరుద్యోగ యువతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి బాధ్యత కలిసిన కల్పించవలసిన బాధ్యత ఈ యువతపై ఉండిద్ది. అదేవిధంగా యువత రాజకీయాల్లోకి రావాలా. ప్రతి ఒక్క యువకుడు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా గెలుపొందిన నాడే మరి అమెరికాలో విద్యాభ్యాసం చేసి భారతదేశంలో రసాయనిక ఎరువులతో ఈనాడు పంటలు పండిస్తూ ఉన్నారు. సేంద్రియ ఎరువులు, సేంద్రియ పంటలు అంటే మందులు లేకుండా పండించే పంట విధానాన్ని అమెరికాలో ఏ విధంగా చేస్తూ ఉన్నారో మరి అటువంటి విధానాన్ని మన భారతదేశానికి తీసుకొచ్చి సేంద్రియ ఎరువులతో పంటలు పండించి మంచి ఆహారాన్ని అందించవలసిన బాధ్యత ఈ యువతపై ఉండిద్ది.
Thank you very much, my dear dad, for the for the giving this opportunity. Thank you for this all for my.